Hi friends, how are you? ఇవేంటో తెలుసా మీ అందరికి ఐడియా ఉందా? సో మినుములు అనమాట. మనం దోశలు ఇడ్లీలో వేస్తాం కదా, గారెకి అవి. ఇవి మా చేనువి, అంటే మా పొలం నుంచి వచ్చాయి, ఇప్పుడే పంపించారు. వీటిని అయితే క్లీన్ చేయాలి. బాబోయ్, ఇది క్లీన్ చేయడం పెద్ద టాస్క్ అని చెప్పొచ్చు. చూసిండ్రా చిన్న చిన్నవి ఎలా ఉన్నాయో మట్టిగడ్డలు. ఇవన్నీ ఏరాలి. అంటే పెద్ద పెద్ద అయితే ఏరగలం కానీ ఇవి ఇలా విసరాలన్నమాట. సో చాలా టైం పట్టేలా ఉంది. ఈ కొంచెమే కాదు, చూడండి ఇంకా ఎన్ని ఉన్నాయో, చాలా ఉన్నాయి. ఒక 10 కేజీల వరకు ఉన్నాయి. సో వీటిని క్లీన్ చేసి ఇందులో స్టోర్ చేయాలి. నెక్స్ట్ డే ఇంకొక రోజు ఎండబెట్టేసి తర్వాత మరబట్టించాలన్నమాట. అప్పుడు మనం వాడుకోవడానికి బాగుంటాయి. సో అసలు ఈ పని నాకు అస్సలు అలవాట్లేదు, ఫస్ట్ టైం చేస్తున్నా. ఈ మట్టిగడ్డలు చూడండి ఎట్లున్నాయో, కనిపిస్తున్నాయో లేదో మరి వీడియోలో. అలుపు వచ్చేస్తుంది ఇది చేయాలంటే. నా పరిస్థితి ఎట్లుందో అసలు చేసే వాళ్ళకి అమ్మో మీరు దేవతలు. ఫస్ట్ టైం నేను ఇట్లా చేస్తున్నా, నాకు చాలా కష్టం అనిపిస్తుంది. బట్ ఇదే పని చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. సో వాళ్ళందరికీ హ్యాట్సప్, మీరు చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా కష్టము ఇవి ఇసిరి, మళ్ళీ ఈ రాళ్ళు ఏరి, మళ్ళీ వీటిని క్లీన్ చేసి, తర్వాత ఎండబెట్టి, తర్వాత మరబెట్టి, ఆ తర్వాత మనం ప్యాకెట్స్లో కొనుక్కునేవి చూస్తుంటే దాని వెనకాల ఎంత కష్టం ఉందా అనిపిస్తుంది. సో let's get started, రండి స్టార్ట్ చేద్దాం. చిన్న చిన్నగా చేసుకుందాం మనమే. ఇదిగో మళ్ళా చేస్తున్నాను నేను. చాలానే ఉన్నాయి రాళ్ళు బాగా, అంటే పొలం నుంచి వచ్చాయి కదండి, అందుకని చెప్పేసి రాళ్ళు ఉన్నాయి, బాగున్నాయి. ఇదిగోండి కనిపిస్తున్నాయా? ఇవన్నీ వేరి తీసి పడేయాలి. ఫస్ట్ ఈ రాళ్ళన్నీ తీసేసిన తర్వాత చిన్న చిన్నవి ఉంటాయి కదా, సో అవి మనం ఇలా జల్లిస్తే జల్లెల్లో అయిపోతుంది. ఏమో నేను ఈ ప్రాసెస్ అనుకుంటున్నా, నాకు కూడా పెద్దగా తెలీదు. ఎప్పుడు నేను ఇట్లా మా ఊరు నుంచి ఇలా వచ్చినప్పుడు మా నాయనమ్మ చేత చేపిస్తా. బట్ ఇప్పుడు ఆవిడ కొంచెం పెద్ద ఆవిడ అయిపోయింది కదా, సో చెయ్యలేను అంటుంది, అందుకని చెప్పి నేనే చేసుకోవాలి. చూద్దాం ఎన్ని రోజులు పట్టిద్దాం. యాక్చువల్లీ బాగా చెయ్యి తిరిగిన వాళ్ళకి అయితే ఒక 1 అవర్ 2 అవర్స్లో అయిపోతుంది. బట్ నాలాంటి మహానటికి ఎన్ని రోజులు పడుతుందో చూడాలి. సో మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.